ఎవరో అనుకోమాకండి మా రోజా. చూసారా ఈ ఫోటో చూసారా? మేడం గారు ఇటలీలో చిల్లు అవుతున్నారు అనమాట. రాత్రే తలుచుకున్నా, అధికారంలో ఉంటే చక్కగా ఎవరిని పడితే వాళ్ళని ప్రెస్ మీట్ పెట్టి బూతులు తిట్టేసేది చక్కగాను. ఓడిపోయిన తర్వాత నియోజకవర్గంలోనే కనపడట్లేదు, అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా ఉండట్లా. కొన్ని రోజులు చెన్నై, కొన్ని రోజులు హైదరాబాదు, కొన్ని రోజులు జర్మనీ అని ఇప్పుడేమో ఇటలీలో ప్రత్యక్షం అయిపోయింది. ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది దేని గురించి అంటే ఇప్పుడు ఆవిడ వేసుకున్న డ్రెస్ గురించి. మాట్లాడకూడదు, తప్పే అయి ఉండొచ్చేమో కానీ గతంలో ఈవిడే భూమా అఖిలప్రియ గారు పంజాబీ డ్రెస్ వేసుకుంటే ఆవిడ వేసుకున్న ఆవిడ వేసుకున్న డ్రెస్ గురించి పెద్ద రాద్ధాంతం చేసింది ఈవిడ. మామూలుగా కాదు. ప్రెస్ మీట్లు పెట్టి అసలు మహిళలు అంటే ఎలా ఉండాలి, మన సాంప్రదాయాలు ఇవేనా, మహిళ అంటే నాలా ఉండాలి, నా నన్ను చూడ నేను ఎలా ఉన్నానని చెప్పి అప్పట్లో మాట్లాడింది. ఇప్పుడేమో మంచి మంచి డ్రెస్సులు, మంచి మంచి ఇది పబ్బులు, క్లబ్బులు. చాలామంది కామెంట్లు ఏమంటున్నారంటే, నేను ట్విట్టర్లో చూసా, చాలామంది కామెంట్లు ఏమంటున్నారంటే మా రోజా గారు ప్యాంట్ వేసుకోవడం మర్చిపోయారు అంటున్నారు. నేను అన్నట్లు నాకనే ఉద్దేశం లేదు అసలు. నేను అలా కామెంట్ చేయాల్సిన అవసరం కూడా నాకు లేదు, ఉద్దేశం కూడా నాకు లేదు. ఏంటి రోజా అది, అంత వయసు వచ్చిన తర్వాత ఏం పోయే కాలం మనకి. పైగా మనం ప్రతి ఒక్కరికి పాఠాలు చెప్పేస్తాం కదా ఇక్కడ. మనం ప్రతి ఒక్కరికి పాఠాలు చెప్పేస్తామా? సాంప్రదాయాల గురించి చెప్పేస్తాము, పద్ధతుల గురించి చెప్పేస్తాము. మనం అధికారంలో ఉంటేనేమో పచ్చి బూతులు మాట్లాడేస్తాము, అధికారం కోల్పోతేనేమో ప్రజల దగ్గర నుంచి తినేసిన డబ్బు ఉంది కదా, ఈ ఎంజాయ్ చేస్తున్నాం అన్నమాట. నీ పని బాగుంది, ఏ మాటగా మాట చెప్పుకోవాలి కానీ రోజా నీ పని మాత్రం బ్రహ్మాండంగా ఉంది. అధికారంలో ఉన్నంతసేపు రాలిపోయావు, అధికారం పోయిన తర్వాత పారిపోయావు, దేశాలంతా తిరుగుతున్నావు ఎంజాయ్ చేసుకుంటా. ఆంధ్రప్రదేశ్ మాత్రం రారేళ్ళు. ఈ ఐదేళ్ల కాలం పాటు ఆంధ్ర ఆంధ్రాలో అడుగు పెట్టరుగా, హండ్రెడ్ పర్సెంట్ అది. ఎందుకంటే మేడం గారు మంత్రిగా చేశారు, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అడ్డం పెట్టుకొని ప్రజల సొమ్ము తినేసింది, అదొకటి. మంత్రిగా చచ్చింది కాబట్టి అందులోని ఎంతో కొంత తినేసిందని ఆరోపణలు వస్తున్నాయి, అదొకటి. అదొక ఆరోపణ. ఆరోపణ ఏం కాదు, వాస్తవాలే. ఆ రెండు బయటకు వస్తే మేడం గారు కూడా లోపలికి వెళ్తారు. మెయిన్ ఆ భయం మాట. ఆ భయంతో దేశాలకు చిక్కేసి చక్కగా పాష్గా రెడీ అయిపోయి, నేను ఇంకా ఎవరో అనుకున్నా, ఏ హీరోయిన్ అనుకున్నాను, నువ్వు మాజీ హీరోయిన్ వేలే. అబ్బే మొత్తానికి ప్రజల సొమ్ముతో బాగానే ఎంజాయ్ చేస్తున్నావు. త్వరగా AP కి వచ్చి గతంలో మనం ఏదైతే పోరాటాలు చేసామో, ఏదైతే విమర్శలు చేసామో, అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు, ఇప్పుడు కూడా అలాగే రోడ్డెక్కి ప్రజల తరపున పోరాడతామని చెప్పేసి అని అనుకుంటున్నాను నేనైతే. మనీ ఇంక చాలు, ఇంక రెండు నెలలు తిరిగారుగా అటు ఇటు అటు ఇటు అటు ఇటు, ఈ రెండు నెలలు కనిపించలే. చక్కగా అధికారంలో ఉన్నప్పుడు చక్కగా బూతులు మాట్లాడేసేదాన్ని వచ్చి, ఇప్పుడేమో చుక్కర చక్కగా ఇటలీ, జర్మనీ, పబ్బులు, క్లబ్బులు. పైగా మనం ఎదుటోళ్ళ గురించి మాట్లాడేటప్పుడు వయసు గురించి మాట్లాడేస్తాం. నీ వయసు ఏమో యాభై యాభైకి పైనే.
నీ వయసుకి తగ్గ బట్టలైతే కాదు, బట్టల గురించి మాట్లాడకూడదు, తప్పు. కానీ నేను మాట్లాడను, కానీ నేను చెప్తున్న ఉదాహరణకి. సరే, నువ్వు ఎలా సత్యం మాకు ఎందుకులే, కానీ నీ పైన అనేక ఆరోపణలు వస్తున్నాయి. ముందు రా ఆంధ్రప్రదేశ్కి రా, తర్వాత తిరిగేది కానీ దేశ దేశాలు ఉంటాయి. కానీ ఇక్కడ వచ్చి నీ పైన వచ్చిన ఆరోపణలకి సమాధానం అన్న చెప్పు. అధికారంలో ఉన్నప్పుడు ఎలాగా తగలలేదు. అధికారంలో ఉన్నప్పుడు YSRCP పార్టీ నాయకులే రోడ్డెక్కి దాదాపు ఐదు మండలాల నాయకులు రోజా నగిరిని దోచేసుకుంటుంది, పదవులు అమ్ముకుంటుంది, కింద స్థాయి నాయకుల దగ్గర డబ్బులు తీసుకొని పదవులు అమ్మేసుకుంటుందని రకరకాల ఆరోపణలు వచ్చినా సరే వాటికి స్పందించలా. సర్లే, అదే మీ అంతర్గతం, ఏదో తగలడ్డారులే అనుకోవచ్చు. ఇప్పుడు నీ పైన నువ్వు మంత్రిగా చేసావు, ఎమ్మెల్యేగా చేసావు, అంటే మాజీ ఎమ్మెల్యే కాబట్టి నీ పైన అనేక ఆరోపణలు వస్తున్నాయి. రోజా అధికారాన్ని అడ్డం పెట్టుకొని అక్రమంగా సంపాదించేసింది, వేల కోట్ల రూపాయలు దండుకుందని చెప్పేసి అని ఆరోపణలు వస్తున్నాయి. నేను నిన్న మొన్న కూడా అనుకున్నా, రాత్రే తలుచుకున్నా, ఏమైపోయింది మా రోజా కనబడట్లేదని. పొద్దుడికి ప్రత్యక్షం అయిపోయింది. అంగ ఇటలీలో ముందు మన పైన మనపై వచ్చిన ఆరోపణల్ని దానికి ఏమైనా సమాధానం చెప్తాం, నువ్వు చేసేవా చేయలేదా, కనీసం వివరణ ఇచ్చే ప్రయత్నం అన్నా చేయాలి కదా. నాకు ఆంధ్రప్రదేశ్కి అసలు ఎలాంటి సంబంధం లేదు అంటే అధికారం కోల్పోతే ఏదో వెళ్తే ఎలాగ ఉంటుంది. అధికారంలో ఉంటేనే పెద్ద పెద్ద ముద్ర మాటలన్నీ మాట్లాడతారు, కానీ అధికారం కోల్పోతే ఇంకా ఆంధ్రాకి వెళ్ళకే సంబంధం లేదన్నట్టుగానే ఉంటారు. కనిపించిందా రోజా? మొన్న ఇప్పుడు ఒక్కసారి కనిపించింది అనుకుంటా, అది కూడా ఇప్పుడు ఒక నెల క్రిందట ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక మీటింగ్ పెట్టుకుంటే YSRCP పార్టీ నాయకులతో అప్పుడు వచ్చింది. అప్పుడు రావడమే, అప్పుడు కనిపించడమే, అప్పుడు మాట్లాడడమే. ఆ తర్వాత గైబు జంపు రోజా కొడాలి నాని, ఆ వల్లభనేని వంశీ కూడా జంపే, కొడాలి నాని కూడా రేపో మాపో జంప్ అయిపోతాడు. ఇంకా అంబటి రాంబాబు అంటే వేరే ఆప్షన్ లేదు, ఇక్కడే తగలడతాడు, ఎక్కడికి పోలేడు, ఎక్కడికి పోయినా మసాజ్ అంటాడు. సో అన్ని దిక్కులు అది వర్కౌట్ అవ్వదు. ఇక్కడైతే సపరేట్గా ఒక గ్యాంగ్ ఒకటి మెయింటైన్ చేస్తాడు. అనుకున్నప్పుడు మసాజ్ అయ్యేలాగా రెడీ చేసుకుంటాడు. అలా పక్క దేశాలకు వెళ్తే సెట్ అవుతుంది కదా అలాగా. సో అంబటి రాంబాబు ఎక్కడికి పోలేడు. ఇంకా పేరు నాని జోగి రమేష్ అంటే వాళ్ళు కూడా పోతే ఎక్కడికి పోలేరులే, ఇదే తంతు కాబట్టి ఇది వీళ్ళ పరిస్థితి. నేను అందుకే అంట, అధికారంలో ఉన్నప్పుడే మనం నోటుదోలు తగ్గించుకొని చక్కగా మాట్లాడుంటే ఇవాళ దేశాలను కూడా తిరగ తిరగాల్సిన అవసరం లేదు కదా. నువ్వు తిరుగుతున్నావు బాగానే ఉంది కాదని అట్లా, కానీ మన పైన వచ్చిన ఆరోపణలకు మనం సమాధానం చెప్పుకోగలగాలి కదా. ట్విట్టర్లో ట్రోల్ చేస్తున్నాను నిన్ను ఆ ఫోటో పెట్టి, ఎంత వయసు ఎంత వయసు వచ్చింది, ఏం పోయేకాలం ఈవిడికి, ఆ డ్రెస్ ఏంటి, ఆ వాలకం ఏంటి, ఆ వాటం ఏంటి, అసలు ఏం పిచ్చి పట్టింది. ఆ కింద కామెంట్లోనేమో నువ్వు ప్యాంట్ వేసుకోలేదు ఒకడు, ఇంకొకడు ఇంకొక రకంగా ఇంకొకడు, అది వరస. ఆ వేసుకుని డ్రెస్ చక్కగా వేసుకుని పోవచ్చుగా, ఇంకా హీరోయిన్లా ఫీల్ అయిపోతే ఎలాగా?
రోజు రోజుకు వయసు పెరుగుతుందో తరుగుతుందో అర్థం కావట్లేదు, తరుగుతుంది అనుకుంటుంది రోజా. సిగ్గుపడు, ఇకనైనా రా. తర్వాత మనం మాట్లాడదు కానీ తర్వాత మనం చేద్దాంలా, కానీ ముందు AP కి రా. AP కి వచ్చి తమరు చేసిన అవినీతి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిపై వచ్చే ఆరోపణలకి సమాధానం చెప్పు. తర్వాత పోతుగాని దేశాలు అంటారు, దేశాలు పట్టుకొని. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి అంతే, ఏది కావాలన్నా కానీ కోర్టులో పిటిషన్ చేస్తున్నాడు. నేను మొన్నటి దాకా ప్రతిపక్ష హోదా కావాలన్నాడు, ఇప్పుడు ఏకంగా తొమ్మిది వందల మంది తొమ్మిది వందల మంది సెక్యూరిటీ కావాలంట. ప్రభుత్వం భద్రతను కుదించేసిందంట. ముఖ్యమంత్రికి ఏదైతే సెక్యూరిటీ ఉందో అదే సెక్యూరిటీ నాకు కూడా కావాలంటాడు వెళ్ళి. ఎలా ఇచ్చేస్తారు? నీకు ఆ మాత్రం బుర్రైనా ఉందా లేదా? ఒక పక్క నీ నాయకులేమో నిన్ను వదిలేసేమో దేశాలు పారిపోతారా? అయ్యో దేశాలు పారిపోయి ఇలా తిరుగుతారా? నువ్వేమో కోర్టుల చుట్టూ తిరుగుతావా? అవి AP లో ఉండరు వీళ్ళు, ఇలా ఎవ్వరు కూడా AP లో ఉండరు. అమ్మ పిచ్చోడు ఉన్నాడు పేరు అని ఆడు తప్పితే మిగిలిన వ్యక్తులు ఎవరు కూడా AP లో ఉండరు. జగన్మోహన్ రెడ్డి బెంగళూరు వెళ్ళిపోతారు. ఆ కొడాలని గైబు జంపు, వల్లభనేని వంశీ ఎప్పుడో పారిపోయాడు అమెరికాకి. ఇంకెవరున్నారు? మా అయితే ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు. సజ్జల రామకృష్ణారెడ్డిని ఎలాగో ముందుకు రానివ్వట్లేదు, అప్పుడప్పుడు ఏదో ఏడుతున్నా పక్కన పెట్టేయండి. ఇప్పుడు అర్జెంటుగా ప్రతిపక్ష హోదా ఇచ్చేస్తే జగన్మోహన్ రెడ్డికి రోడ్డు ఎక్కేస్తాడు.